ప్రజా సమస్యల పరిష్కారం నిమిత్తం ప్రతిష్టాత్మకంగా ప్రతి సోమవారం నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం సోమవారం కాకినాడ కలెక్టరేట్ వివేకానంద హాల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, జిల్లా రెవెన్యూ అధికారి J Venkatrao, housing P D N V V Satyanarayana, C P O Trinath ఇతర అధికారులతో కలిసి హాజరై కాకినాడ జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుంచి వినతులను, అర్జీలను స్వీకరించారు. ఈ అర్జీలను ఆయా శాఖల అధికారులకు సూచిస్తూ వాటిపై సత్వరం సమగ్రమైన, సంతృప్తికరమైన పరిష్కారాలు అందించాలని అధికారులను ఆదేశించారు. బియ్యం కార్డు మంజూరు, పెన్షన్లు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ఇళ్ల స్థలాలు, భూమి వివరాలు ఆన్లైన్లో నమోదు, రీసర్వే, ఆక్రమణలు తొలగింపు, డ్రైన్, కాలువల్లో పూడిక తొలగింపు, పారిశుద్ధ్యం వంటి అంశాలకు చెందిన అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్జీదారుల అర్జీలు పరిష్కరించేటప్పుడు జిల్లా అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి మాత్రమే ఎండోర్స్మెంట్ వేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులు, కలెక్టరేట్ విభాగాల అధిపతులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తా ఉన్నానండి. ఈ లెటర్ చైర్మన్ గారిని అడిగితే సర్వేలు ఇవ్వాలని చెప్పారండి. సర్వేని గత మూడు వారాల నుంచి నేను తిరుగుతున్నా సరే ఆయన పట్టించుకోకుండా ఉన్నాడండి. సర్వే విలేజ్ సర్వేలు, ఎంఎస్ సర్వే.
చాలా ఇదిగా మాట్లాడారు సార్. నాకు ఎంత చక్కగా అనిపించింది.